నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హలో చచ్చస్, welcome back to my channel Shadul official vlog. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే కాక కొత్త బండి ఏమో రిపేర్ వచ్చింది,
साला ये दुख का खत्म नहीं होता बे।
పాత బండి మీద అయితే పోతున్నా. పట్టీలా అంటున్నాయి కాక టైర్లకు సెట్ అయితే లేదు మిషన్ బేలరు. దీని మీద నడుపుదాం అనుకున్నాం కానీ మెకానిక్ తాడికి పోతున్నాం. ఎంత అవుతుందో ఏం కథనో అర్థమైతే లేదు కాక. మొత్తం షార్ట్లు వస్తున్నాయి,
अभी मजा आएगा ना।
మొత్తం షార్ట్లు వస్తున్నాయి సైలెన్సర్లోకి వెళ్ళి. మీకు వీడియో క్లిప్స్ పెడతా. గ్యారేజ్కి పోతున్నా కాక ఇప్పుడైతే లేదు చక్కగా మెల్లగా పోతున్నా ఏదో.
బండి మూవ్ అవుట్లా కొంచెం స్లో తీసుకుంటుంది. ఎట్లా అంటే మన డీజిల్ లేనట్టు అవుతుంది కదా, అట్లా తీసుకుంటుంది బండి అయితే. లేదు పదిహేను కన్నా ఎక్కువ పోతలేదు, మళ్ళీ షార్ట్లు కొడుతుంది బండి. వ్లాగ్ లో అయితే షార్ట్ల సౌండ్ ఎక్కువ వినబడతలేదు. ఫుల్ అంటే ఫుల్ టెన్షన్ అయింది. లాస్ట్కి చెప్పి మైండ్ అంతా రిలీఫ్. మొన్ననే తీసుకున్న బండి ఇంతలో ఇంత రిపేర్ ఒక యాభై అరవై వేలు దాకా అయితే కావచ్చు అనుకున్నా. ఏమైందో ఇంజన్ లోపల అనుకో. మళ్ళా క్లచ్ ప్లేట్లు కూడా సరిగా మూవ్ అవుతలేవు. క్లచ్ ప్లేట్లు పోతే ఎట్లయినా తెలుసు, బండ్లకు ఎక్కువ పీటీఓ నడితే క్లచ్ ప్లేట్లు తొందరనే పోతాయి, అది తెలుసు. దుబ్బాకలో గ్యారేజ్ కాడికి అయితే వచ్చినాం. మెకానిక్ తోటి విన్నాక మీకు చెప్తా కాకా.
ఏముంది? ఏముంది?
అంకుల్ అయితే సైడ్ పెట్టి చూస్తా అని తీస్తుంది బండి అయితే. బాగా తిప్పుతారు, బాగా తిప్పినాకనైతే తెలుస్తుంది. బండికి అయితే ఏం కాలేదు కాక, ఫుల్ అయితే ఇక్కడ హెయిర్ కిన్నర్ కనబడుతుంది ఆ సైడ్ కి. బండి తుడిచేటప్పుడు డాడీ ఏం చేసిండంటే అది చిన్నది హెయిర్ తిరమర పెట్టిండు. అది హెయిర్ మంచిగా తీసుకుంటలేదు అయితే బండి, దాని వల్లనైతే అది హెయిర్ సరిగా పోక అట్లయింది బండి అయితే. ఇప్పుడైతే నా హెల్త్ కూడా బాగాలేదు కాక, అందుకే కొంచెం వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి. ఇప్పటి నుంచి పెడతా. ఇప్పుడైతే క్యూర్ అయినా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు కాక, ఫాలో చేయండి, మీ దోస్తులు కూడా పంపించండి. ఇప్పుడైతే ఫీల్డ్ కాడికి పోతున్నాం. అలా నైట్ అయినా మన ఫీల్డ్ నడుతూనే ఉంటది, పొద్దంతా లేదు కదా, మంచి పడేదాకా మన ఫీల్డ్ నడుతూనే ఉంటది. మనం నడుపుతాం బండి, మనతో అవుతుంది కాక.